హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to my channel. Friends, ఈరోజు వచ్చేసి వ్లాగ్ అయితే లేదనమాట. సండే రోజు వ్లాగ్ తీయట్లేదు. ఇంకా ఏంటి అంటే పాప వాళ్ళ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అయితే ఉంది. నేను పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి టిఫిన్ దోశ కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను రెడీ అయిపోయి స్వీటీని రెడీ చేసుకొని లక్కీని రెడీ చేసేసి నేను స్వీటీ అయితే స్కూల్ దగ్గరికి వెళ్ళేసి రావాలన్నమాట. సో నేను రీసెంట్గా మీషోలో ఒక కుర్తీ, అది ట్రెండింగ్లోనే ఉంది ఇప్పటికీను, వచ్చి కూడా చాలా రోజులు అవుతుంది ఆ డ్రెస్ అనేది, ఆలియా కట్. సో అదైతే డ్రెస్ నేను తీసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. అంతకుముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే మన అదే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇది నేను మీషోలో తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని కూడా 2 డేస్ అవుతుంది. నేను ఇంకా డైలీ బ్లాగ్స్ చేయడంలో ఇది చూపించడం నేను మర్చిపోయాను అనమాట. నాకు ఈరోజు గుర్తొచ్చేసింది. అది కూడా నేను లక్కీ బట్టలు ఉన్న కబోర్డ్స్లో పెట్టాను పైన. ఇంకా ఈరోజు నేను ఇప్పుడు లక్కీకి బాత్ చేయించడానికి డ్రెస్ తీసుకుంటే నాకు గుర్తొచ్చింది, అరే ఈ వీడియో తీయడమే మర్చిపోయాను అని చెప్పేసి. సో అందుకనేసి తీసుకున్నాను. సో ఆల్మోస్ట్ ఈ డ్రెస్ చాలామంది దగ్గర ఉండే ఉంటుంది, కానీ ఇంత క్వాలిటీగా ఉంటుంది అనుకోలేదు నేను. ఆ డౌట్తోనే నేను ఇన్ని రోజులు ఆర్డర్ అయితే పెట్టుకోలేదు. సో మొత్తానికి అయితే పెట్టేశాను, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంకా చూసేది ఏం లేదు ఫ్రెండ్స్, ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు అని చెప్తాను, ఎందుకంటే క్వాలిటీ బాగుంది, డ్రెస్ సూపర్గా ఉందన్నమాట. Purple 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 colour friends. ఏదైనా నాకు డ్రెస్ వచ్చినా ఏమొచ్చినా జస్ట్ అలా ఓపెన్ చేసి చూస్తాను, వెంటనే నచ్చకపోతే రిటర్న్ పెట్టేస్తాను అనమాట. అలాంటిది ఈ డ్రెస్సు చూడగానే నచ్చేసింది, చూడగానే నచ్చేసింది. లుక్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. పర్పల్ కలర్ ఎవరు ఇష్టపడరు చెప్పండి. సో ఇంకా మొత్తానికి వచ్చేసి నేను ఇప్పుడు స్కూల్ దగ్గర వెళ్తాను కదా, ఇదైతే వేసుకొని వెళ్దాం అనుకుంటున్నాను. నేను రెడీ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందనో, ఎలా ఉంటుంది డ్రెస్ అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు డ్రెస్ అయితే చూపిస్తాను మొత్తానికి. ఇది డ్రెస్సు, ఇది చున్నీ. చున్నీ అయితే మరీ అంత లెంత్ ఏం రాలేదు, పర్వాలేదు పర్వాలేదు ఫ్రెండ్స్. చున్నీకి కూడా ఈ విధంగా చిన్న లేస్ బార్డర్ అయితే వచ్చేసింది, లేస్ ఇచ్చేసినారు చిన్నది. ఇంకా అలాగే ప్యాంట్కి కూడా కింద ఇలా లేస్ లేయర్ ఒక 3 లేయర్స్ అలా కుట్టేశారనమాట. సూపర్గా ఉంది డ్రెస్, అస్సలు తప్పులు పట్టడానికే లేదు. కాస్ట్ ఎంతో నిజంగా నేను మర్చిపోయాను, మళ్ళీ చూసి ఇక్కడ స్క్రీన్ పైన అయితే వేస్తాను ఫ్రెండ్స్. అలాగే అది మీషోలో కోడ్ ఉంటుందా? మీషోలో కోడ్ ఉంటుందిలే, ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి మీకు నచ్చితే. ఈ విధంగా అయితే ఉందన్నమాట.
ఓ చాలామంది ఇది ఎంతోమంది ఆర్డర్ పెట్టుకున్నారు ఇవి వచ్చిన స్టార్టింగ్లో. నేనే కొంచెం లేట్గా పెట్టుకున్నాను. ఆలియా కట్ చూసారా ఎంత బాగుంది డ్రెస్, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నాకు కరెక్ట్ సైజు బాగా సరిపోయిందని అనుకుంటున్నాను. నేనైతే ఇంకా ట్రయల్ కూడా చూడలేదు. ఎం సైజు పెట్టాను, జస్ట్ ఇలా పట్టుకొని చూశాను, అనిపించింది నాకు ఓకే సరిపోతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ మాత్రం లేకపోతే మళ్ళీ వాటర్లో ఉండి వేసిన తర్వాత కొంచెం టైట్ వస్తుంది కదా. సో ఈ మాత్రం ఉంటే మళ్ళీ మనం వాష్ చేసినా కానీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, సోది లేకుండా నేను రెడీ అయిపోయిన తర్వాత ఈ డ్రెస్ వేసుకొని ఎలా ఉంటుంది ఏంటి అనేది మళ్ళీ కూడా వీడియో తీస్తాను. సో వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ విధంగా అయితే రెడీ అయినా అనమాట. సో డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటికే టైం లేదనమాట, చాలా టైం అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంది. అందుకనేసి ఇంకా నేను ఫాస్ట్గా వెళ్ళాలి. సో వీడియో ఎక్కువసేపు అయితే కంటిన్యూ చేయలేదు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా లక్కీ కూడా ఏడుస్తున్నాడు. డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి. Okay bye.